తెలంగాణలో ఎంపీ అభ్యర్థుల్ని ప్రకటించి ఎన్నికల సంగ్రామానికి బీజేపీ, బీఆర్ఎస్ సిద్ధమయ్యాయి. కాంగ్రెస్ మాత్రం 2 విడతల్లో 9 మంది అభ్యర్థుల్ని మాత్రమే ప్రకటించి 8 స్థానాలను పెండింగ్ లో పెట్టింది. ఆ 8 స్థానాల్లో 16 మంది పోటీ పడుతున్నారు. మరి అధిష్టానం ఎవరిని ఫైనల్ చేస్తుంది? వాళ్ల పేర్లను ఎప్పుడు అనౌన్స్ చేయబోతోంది?
అబ్కీ బార్ 400 పార్ అంటూ దేశవ్యాప్తంగా నినదిస్తున్న భారతీయ జనతా పార్టీ తెలంగాణలో డబుల్ డిజిట్ టార్గెట్తో లోక్సభ ఎన్నికలకు సిద్ధమైంది. 17 స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించింది. అటు బీఆర్ఎస్ సుదీర్ఘ కసరత్తు, చర్చలు, వడపోతల అనంతరం విడతల వారీగా అభ్యర్థులందరి పేర్లను వెల్లడించింది. అయితే కాంగ్రెస్ మాత్రం అభ్యర్థుల ప్రకటనలో వెనుకబడిపోయింది. ఇప్పటిదాకా 2 లిస్టులు ప్రకటించింది. అందులో 9 మంది పేర్లను మాత్రమే ఫైనల్ చేసింది. మిగతా 8 స్థానాలను పెండింగ్లో పెట్టింది. ఆ సెగ్మెంట్లలో ఆశావాహుల మధ్య పోటాపోటీ నెలకొంది. ఆత్రం సుగుణ, డాక్టర్ సుమలత వీళ్ళిద్దరూ ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. సీటు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిచి చూపిస్తామని కాన్ఫిడెంట్ గా ఉన్నారు. నిజామాబాద్లో జీవన్ రెడ్డి, సునీల్ రెడ్డి మధ్య పోటాపోటీ నెలకొంది. ఎవరి స్టైల్లో వాళ్లు అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కరీంనగర్ స్థానం తమకే కేటాయించాలని ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్ పట్టుబడుతున్నారు. ఇద్దరిలో ప్రవీణ్ రెడ్డికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. వరంగల్ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ మరోసారి రేసులో నిలిచారు. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ గూటికి చేరిన దయాకర్ ఛాన్స్ ఇస్తే గెలుపుని కానుకగా ఇస్తానని ధీమాగా చెబుతున్నారు. అటు దొమ్మటి సాంబయ్య తనకే సీటివ్వాలని పట్టుబడుతున్నారు. ఖమ్మం బరిలో మంత్రి పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. హాట్ సీట్ కోసం కూల్గా ప్రయత్నాలు చేస్తున్నారట ప్రసాద్ రెడ్డి. అయితే ఇదే స్థానంలో పోటీ చేయాలని భావిస్తున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని. భువనగిరి స్థానంపై చాలా ఆశలు పెట్టుకున్నారు చామల కిరణ్ కుమార్. మొన్నటిదాకా కోమటిరెడ్డి లక్ష్మి బరిలో ఉంటారని ప్రచారం జరిగినా అందులో ఏమాత్రం నిజం లేదని క్లారిటీ ఇచ్చారు రాజగోపాల్. ఈ క్రమంలోనే నేనున్నానంటూ సీన్లోకొచ్చారు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి. మల్కాజ్గిరి సీటు ఆశలు గల్లంతు కావడంతో భువనగిరికి షిఫ్ట్ కావాలని డిసైడ్ అయ్యారు. దీంతో చామల కంచర్ల మధ్య పోటీ నెలకొంది. మెదక్లో మైనంపల్లి హనుమంతరావు, నీలం మధు ఎవరి స్టైల్లో వాళ్లు సీటు కోసం పైరవీలు చేస్తున్నారు. అటు హైదరాబాద్ సెగ్మెంట్లో షబానా తబుస్సం గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే అలీ మస్కటి కూడా అవకాశం ఇవ్వాలని కోరుతున్నారట. అభ్యర్థుల ఎంపికలో అధిష్టానం ఆచితూచి వ్యవహరిస్తోందంటున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. వ్యక్తిగత పరపతి, ఆర్థిక పరిస్థితి, సామాజిక సమీకరణాలు, సర్వేల ఆధారంగా ఎంపిక ఉంటుందంటున్నారు. కాస్త లేటైనా బీజేపీ, బీఆర్ఎస్లకు ధీటైన నేతలు బరిలో నిలుస్తారని నమ్మకంగా చెబుతున్నారు. ఫైనల్గా పార్లమెంటు బరిలో ట్రయాంగిల్ ఫైట్ రసవత్తరంగా మారడం ఖాయంగా కనిపిస్తోంది.